మహాశక్తి ద్వీప నివాసిని ముల్లోకాలకు కాలకు మూల ప్రకాశిని మంత్ర మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు గు మణి మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధి నాదుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిదురు భువనేశ్వరి సంకల్పమే జనించి మణిద్వీపము దేవదేవులా నివాసము అది మనకు కైవల్యము ಪದ್ಮಗಮರ್ಣಮಲವು ಮಧುರ ಮಧುರ ಮಗು ಚಂದನ ಸುಧಲು ಮಣಿದ್ವೀಪಾ ಮಹಾ ನಿಧು ಅರು ಪದಿನ ಕಲಾ ತುಲು ವರಾಲ ಪದಾರು ಶಕ್ತು ಪರಿವಾರಮು ತೋ ಪಂಚ ಬ್ರಹ್ಮಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామొడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనిలామణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు मणिद्वीपानि किमहानिलु सप्तकोटिगणमन्त्रविद्यु सर्वशुभप्रदयि च शक्तुलु श्री ज्ञानशक्तुलु భువనేశ్వరి సంకల్పమే జే మని ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము మిలమిలలాడే ముఖ్య పురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలో మరకతమణులు మణి ద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాల నశి అగ్ని వాయువులు భూమి గణపతి పరివారములు మణి ద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషువులు నవగ్రహాలు ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి ద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాళి ఖరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి ద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు मणिद्वीपानि कि महानिदुलु सप्तसमुद्रमुलनन्तनिदुलु यक्ष किन्नरा किं पुरुषादुलु नाना जगमुलु नदी नदमुलु मणिद्वीपानि किं मानव माधव देवगणमुलु कामधेनुवु कल्पतरु सृष्टिस्थितिलयकारणम् ಮಣಿ ದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಕೋಟಿ ಪ್ರಕೃತ ಸೌಂದರ್ಯ ಸಕಲ ವೇದಮುಲ ಉಪನಿಷಕ್ತು ಪದಾರು ರೇಖುಲ ಪದ್ಮ ಮಣಿ ದ್ವೀಪಕ್ಕೆ ಮಹಾ ದಿವ್ಯ ಫಲಮಲು ದಿವ್ಯಾಶ್ರಮ ದಿವ್ಯ ಪುರುಷರು ಧೀರ ಮಾತಲು ದಿವ್ಯ ಜಗಮಲು ದಿವ್ಯ ಶಕ್ತು ಮಣಿ ದ್ವೀಪಕ್ಕೆ ಮಹಾ ನಿಧು ಶ್ರೀ ವಿಘ್ನೇಶ್ವರ ಕುಮಾರಸ್ವಾಮಿ ಜ್ಞಾನ ಮುಕ್ತಿ ಏಕಾಂತ ಭವನಮುಲು ಮಣಿ ನಿರ್ಮಿತ ಮಗು ಮಂಡು ಮಣಿ ದ್ವೀಪಕ್ಕೆ ಮಹಾ पंचबूतमुलु याजमानियालु प्रवयालसालं अनेकशिक्तुल। संतान समुदायालु। मनिद्वीपानिकि महानिदुल। चिन्ता मनुलु नवलत्नालु नूरा मड़ला वज्यपुरासुल। वसंतवनमुलु ಮಣಿ ಕಿ ಮಹಾನಿಧುಲು ದುಃಖಮೂ ತಿಳಿಯ ದೇವಿ ಸೇವಲು ನಟನಾಟ್ಯಾ ಸಂಗೀತು ಧನ ಕನಕೂ ಪುರುಷಾರ್ಥಿ ಕಿ ಮಹಾ ನಿಧು ಪದ ನಾಲ್ಕು ಲೋಕ ಸರ್ವಲೋಕಮನು ಲೋಕ ಸರ್ವ ಲೋಕಮೇ ಈ ಮಣಿ ದ್ವೀಪ ಸರ್ವೇಶ್ವರಿ ಕಧಿ ಶಾಶ್ವತ ಸ್ಥಾನ చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములు మణి ఆభరణాలు చింత మన పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మన ద్వీపములు పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మన దీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మణి దీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన మణి ద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అస్త సంపదల తులతూ గేరు నూతన గృహములు కట్టిన వారు మన దీపవర్ణన వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అస్త సంపదల తులతూ గేరు శివ కవికేశ్వరి శ్రీ చైకేశ్వరి మన దీపవర్ణ చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చును నంట కోటి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవల నివాసము అది మనకు కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మాతకి జై